ఆగస్ట్ ఇరవై ఆరు నుంచి మూడు రాసుల వారికి రాజయోగం కలిసి వస్తుంది. ఈ రోజున గురు, శని, చంద్రగ్రహాల అనుకూల దృష్టి ఏర్పడుతుంది. ఈ కలయికే రాజయోగానికి కారణం. ఎవరు ఆ అదృష్టవంతులు చూద్దాం. వృశ్చిక రాశి. చాలా కాలంగా ఎదురుచూసిన విజయాలు ఇప్పుడు మీ చేతుల్లోకి వస్తాయి. ఉద్యోగంలో పురోగతి, వ్యాపారంలో కొత్త లాభాలు. ధనుస్సు రాశి. ఈరోజు నుంచి శుభవార్తలు, ఉద్యోగంలో పదోన్నతి, గౌరవం, కుటుంబంలో ఆనందం. కుంభరాశి. ఆరోగ్య సమస్యలు తగ్గి కొత్త పరిచయాలు కలుగుతాయి. కొత్త అవకాశాలు శుభ ఫలితాలు ఇస్తాయి. ఆగస్ట్ ఇరవై ఆరు నుంచి ఈ మూడు రాసుల వారికి రాజయోగం. అదృష్టాన్ని సద్వినియోగం చేసుకోండి. విజయాలు మీవే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష్యంలో ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే Elevate Voices ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.